Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లేదా మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Innova Crysta 2.4 V version అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, కేవలం 45,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మరొకసారి చెప్తున్నాను, 45,000 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. ఇది చూడొచ్చు ఒకసారి. ఇంజన్ కండిషన్ చూడొచ్చు, ఇంజన్ పొజిషన్ చూడొచ్చు అండి ఒకసారి. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. కంపెనీ మార్కింగ్స్ అదే విధంగా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా చూడొచ్చు. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవండి. చూసుకోవచ్చు ఒకసారి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బాన్లెట్ పట్టి అనుకోండి, బాన్లెట్ అనుకోండి, ఏది కూడా చేంజ్ కాలేదండి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నెంబర్ చూసుకున్నట్టయితే నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి, 6786 నెంబరు. చాలామంది ఈ నెంబర్ కోసం అయితే అమౌంట్ పెట్టి ఏ నెంబర్ అయితే కొంటుంటారు. మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా నీట్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్టయితే ఒక 70% టైర్ కండిషన్ అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు, 70 to 80% tyre condition అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్కి. లోపల ఇంటీరియర్ చూసుకున్నట్లయితే లెదర్ ఇంటీరియర్ అండి, చాలా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు ఇంటీరియర్ ఏ విధంగా ఉన్నది కూడా. చూడొచ్చు. నాలుగు windows, power windows, power steering, push start button, keyless entry vehicle అండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి చూడొచ్చండి మీరు. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. 45,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. దీనిలో ఎటువంటి మీటర్ బ్యాక్ లేదు. మీకు కావాలంటే నాకు ఫోన్ చేయండి, ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఇది company fitted music system, back camera కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. సో చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి.
మొత్తం టోటల్ లెదర్ ఇంటీరియర్ ఉంది. మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. గేర్స్ పరంగా చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి వెహికల్. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ లెదర్ ఇంటీరియర్ అయితే ఉందండి, ఒకసారి చూడొచ్చు. బకెట్ సీట్ కవర్స్ అయితే వస్తాయి. Bucket seat covers, total original బండి అండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 70 to 80% back side tyres కూడా ఉన్నాయి. మీరు బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. బ్యాక్ సైడ్ లుక్ కూడా అయితే చాలా నీట్గా అయితే ఉంది. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. సో చూడొచ్చు, స్టెప్నీ టైర్ కూడా 80 to 90% stepney tyre ఉందండి. సో చూడొచ్చు, బ్యాక్ సైడ్ నుంచి లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. పైన సీలింగ్ అనుకోండి, ప్రతిదీ ప్రతిదీ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్కి. Innova Crysta 2.4V version చూడొచ్చు మీరు బండి. టోటల్ మీకు 360 డిగ్రీస్లో వెహికల్ ఒక స్టాండింగ్ అనుకోండి, వెహికల్ ఒక వ్యూ అని చూపిస్తున్నాను. బాడీ లైనింగ్ అనుకోండి, పంచింగ్ అని ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చు. भैया, इधर आ जाओ भैया. क्या पकड़ो ना. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2017 model Toyota Innova Crysta 2.4V version అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్. రీడింగ్ వచ్చేసి కేవలం 45,000 తిరిగిందండి, ఒరిజినల్ రీడింగ్. టైర్స్ వచ్చేసి ఒక 70 to 80% tyre condition అయితే ఉంది. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system, ప్రతిదీ కూడా. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చూపించినాను. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లో ఇంటీరియర్ ఉంది. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ మీద వచ్చిన చిన్న చిన్న స్కిడ్ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ అవి అదే విధంగా ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా ఉంది, పొల్యూషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 16,30,000 అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 16,30,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.